సర్వేభ్యో నమో నమః. నమస్కారః. మమ నామ తిరుమలేశः. అహం సంస్కృత ఆచార్యः, అనంతరం భగవద్గీత ఆచార్యः అపి అస్మి. మేము భగవద్గీత మీ ఇంట్లోకి వచ్చి పారాయణం చేస్తాము. కేవలం 3 గంటల్లోనే మొత్తం 18 అధ్యాయాల భగవద్గీత పారాయణం చేస్తాం. మీ ఇంట్లో ఏదైనా ఉత్సవం కానివ్వండి, పెళ్లి రోజు కానీ, వివాహ రోజు కానీ, అట్లాగే గృహప్రవేశం కానీ, ఆఫీస్ ప్రారంభం కానీ, ఏదైనా ఉత్సవాల్లో, ఏ ఉత్సవం లేదు, ఏ ప్రత్యేకత లేదు, మా ఇంట్లో భగవద్గీత చేయించుకోవాలనుకుంటున్నాం, అలా అయినా సరే మేము భగవద్గీత మీ ఇంటికి వచ్చి 18 అధ్యాయాల పారాయణం చేస్తాము. దీనికి ఏమైనా ఏర్పాట్లు చేయాలి అంటే ఏమీ లేదండి. ఒక చక్కటి కృష్ణుడిది ఏదో చిత్రము, విగ్రహము ఏది ఉంటే అది అలా అలంకరణ చేసుకొని ఒక మాల వేసుకొని కొన్ని భగవద్గీతలు మనం అక్కడ పెట్టుకొని వచ్చిన వాళ్ళందరికీ భగవద్గీతలు ఇస్తూ, భగవద్గీత చదివిస్తూ పారాయణం చేసుకుంటూ ముందుకు వెళ్తాం. ఇది మనం చేయవలసిన ఒక ముఖ్య కార్యం, మన జీవితంలో చేయవలసిన ఒక ముఖ్య ఘట్టం. ప్రతి ఒక్కరం కూడా భగవద్గీత పారాయణం జీవితంలో ఒక్కసారైనా చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి భగవద్గీత పారాయణము అంటే, మనలో అనేక రకాల నెగిటివ్స్ ఉంటాయి. అది తెలిసి వస్తాయో తెలియకుండా వస్తాయో, లేకపోతే పూర్వజన్మ నుంచి వస్తాయో, లేకపోతే ఈ జన్మలోనే మనం చేసిన కర్మలు అనుభవించాల్సి వస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఆ నెగటివ్స్, ఆ దుష్కర్మలు అనేవి మనల్ని బాధిస్తుంటాయి, పీడిస్తూ ఉంటాయి. దానివల్ల అనేక రకాల నష్టాలు, కష్టాలకు గురి అవుతుంటాం. దాని నుంచి నివారణోపాయంగా మనం భగవద్గీత చేసుకోవచ్చు. వాటి నుంచి మనం ఉపశమనం కలగాలి అంటే, వాటిని నివారించుకోవాలి అంటే, అవి మనల్ని పీడించకుండా ఉండాలి అంటే, వాటి వల్ల మనం బాధ పొందకుండా ఉండాలి అంటే భగవద్గీత మనం చదువుకోవాలి. కాబట్టి మనం చేసిన దుష్కర్మల ప్రభావం మన మీద కలగకుండా ఉండాలి అంటే భగవద్గీత చదువుకోవాలి. అంటే చెడు చేసి దాని మీద దుష్కర్మలు అని కాదు, తెలియకుండా కొన్ని చేస్తూ ఉంటాం కాబట్టి దానివల్ల వచ్చే ఫలితాలను నివారించుకోవడానికి భగవద్గీత మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది.